హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నా శారీస్ కలెక్షన్ అయితే చూపించాను కదా! ఇప్పుడు వచ్చేసి నా మగ్గం work and computer work blouses అయితే చూపిస్తాను. నా శారీస్ అండ్ బ్లౌజెస్లో నాకు బాగా ఫేవరెట్ అంటే నా పెళ్లి శారీ అండ్ పెళ్లి బ్లౌజ్ అండి. నాకు చాలా అంటే చాలా ఇష్టము, చాలా స్పెషల్ అన్నమాట నాకైతే. శారీస్ వీడియో తీసినప్పుడే బ్లౌజెస్ కూడా వీడియో తీశాను. ఇంకా రెండు కలిపేసి ఒక వీడియో పెడదామనేసి. కానీ శారీస్ వీడియో చాలా లాంగ్ అయిపోయింది. అందులో ఇది యాడ్ చేస్తే టూ మచ్ లాంగ్ అవుతుంది, మీరు చూడరు కదా అనేసి ఇంకా ఇంకా బ్లౌజెస్ అయితే సపరేట్ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం అస్సలు ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే నేను చెప్తున్నాను. ఖచ్చితంగా నా వీడియోస్ అయితే మీకు నచ్చుతాయి అనుకుంటా. ఎందుకంటే న్యాచురల్గా చాలా జెన్యున్గా తీస్తున్నాను. ఎలాంటి ఎడిటింగ్ లేకుండా నేను న్యాచురల్గా వీడియో ఎలా అయితే తీస్తానో అలానే పెట్టేస్తాను కాబట్టి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నా పెళ్లి బ్లౌజ్ అన్నమాట. నాకు చాలా అంటే చాలా స్పెషల్ అని చెప్పాను కదా. పెళ్లి శారీ కానీ పెళ్లి బ్లౌజ్ కానీ నాకు చాలా స్పెషల్ అన్నమాట. బ్లౌజ్కి వర్క్ అయితే చాలా మంచిగా వేయించుకున్నాను. ఒక గంటల కొద్దీ డిజైన్ అయితే సెలెక్ట్ చేసి మరీ చేయించుకున్నాను. నాకైతే డిజైన్స్ తొందరగా నచ్చవు. అందులో అయితే ఇంకా నాకు మంచిగా ఉండాలి, బెస్ట్ ఉండాలనిపిస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ బ్యాక్ వేయించుకున్నాను. అప్పుడైతే ఈ డిజైన్ చాలా ట్రెండ్ అన్నమాట. ఇంకా నేను బెస్ట్ది సెలెక్ట్ చేసి వేయించుకున్నాను. ఇది త్రీ థౌజండ్ అరౌండ్ ఆ కాస్ట్లో అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా హెవీ వర్క్ అంటే ఇంకా మా చెల్లి పెళ్ళికి వేయించుకున్నాను. ఇది కుట్టించుకొని కూడా ఒక త్రీ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. నేను మా చెల్లి ఇద్దరం కలిసేసి తన రిసెప్షన్ కోసం అయితే కుట్టించుకున్నాము రెండు శారీస్, తనకొకటి నాకొకటి అన్నట్టు సేమ్ డిజైన్ అయితే వేపించుకున్నాం అన్నమాట. ఇది కూడా త్రీ ఫైవ్ ఆ రేంజ్లో అయితే పడింది మాకైతే అప్పుడు. వర్క్ అయితే చాలా నీట్గా చాలా మంచిగా వచ్చింది. మాకు తెలిసిన ఆయన అయితే ఒక ఆయన ఉంటాడన్నమాట, ముస్లిమో సంథింగ్ ఏదో క్యాస్ట్, నాకు అంతగా ఐడియా లేదు. తను వచ్చేసి చాలా బాగా వేశాడు. అక్కడే నేను రెగ్యులర్గా వేయించుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళు ఫస్ట్ దసరాకు ఒక శారీ ఇప్పించారని చెప్పాను కదా, అప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్కి అయితే మగ్గం వేయించుకున్నాను. ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చి నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను అన్నమాట. మంచి శారీ తీసుకుంటే ఇంకా మగ్గం వేయించుకోవాలనేసి. ఇంకా మమ్మీ వాళ్ళు ఇప్పించిన శారీకి అయితే ఈ డిజైన్ వేయించుకున్నాను అన్నమాట. ఇది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందుకే హాఫ్ హ్యాండ్స్ వేయించుకున్నాను. కొంచెం నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి, చాలా కోల్డ్ అయిందన్నమాట. ఫీవర్ కూడా ఉంది కాబట్టి కొంచెం వాయిస్ చేంజ్ అయ్యింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఫస్ట్ యానివర్సరీకి మమ్మీ వాళ్ళు శారీ పెట్టారని చెప్పాను కదా, ఆ బ్లౌజ్కి అయితే ఇలా సింపుల్గా వర్క్ వేయించుకున్నాను. ఇది కూడా హాఫ్ హ్యాండ్స్ అన్నమాట. ఫస్ట్ యానివర్సరీ మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నామని చెప్పాను కదా, అప్పుడైతే ఈ బ్లౌజ్ వేయించుకున్నాను. నా దగ్గర ఒక ఫోర్ ఫైవ్ పట్టు శారీస్ ఉంటాయి. ఆ అన్ని శారీస్కి అయితే నా దగ్గర మగ్గం work and computer work blouses అయితే ఉన్నాయి. సింపుల్గా అయితే ఏ దానికి కుట్టించుకోలేదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రిత్రా బర్త్డే కుట్టించుకున్నా అని చెప్పాను కదా, అది వచ్చేసి ఇదే అన్నమాట. ప్రతిదీ మగ్గం వర్క్ అయిపోతుంది. ఈసారి కంప్యూటర్ వర్క్ ట్రై చేద్దామని సేమ్ మగ్గం వర్క్ లాగా కనిపించే సేమ్ డిజైన్ అయితే కంప్యూటర్ వర్క్లో అయితే వేయించుకున్నాను అన్నమాట.
ఈ డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చి నాకు తెలిసిన అక్క దగ్గర వేయించుకున్నాను. అండ్ బ్లౌజ్కి హ్యాండ్స్ వచ్చేసి నేనైతే బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అందులో నుంచి కట్ చేపించి ఈ గోల్డ్ది అయితే అటాచ్ చేపించాను అన్నమాట. కంప్యూటర్ వర్క్ కానీ మగ్గంకి కానీ వారు వేరే క్లాత్ తెచ్చి వేస్తారు కదా, అలా అయితే ఆ క్లాత్కి నేను శారీ మీద వచ్చిన డిజైన్ అయితే అటాచ్ చేపించాను అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ సింపుల్గా ఇదొక కంప్యూటర్ వర్క్ అన్నమాట. ఇది వచ్చేసి సింపుల్గా వేయించుకున్నాను. సింపుల్గా చాలా చిన్న చిన్న డిజైన్ వచ్చి చాలా బాగా నచ్చింది. మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా నీట్గా కూడా వేస్తారు అక్క అయితే. డిజైన్ చాలా బాగుందన్నమాట. చాలా తక్కువ కాస్ట్కి అయితే వేశారన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ మ్యారేజ్ అయిన కొత్తలో అయితే ఈ బ్లౌజు నాకు తెలిసిన అక్క దగ్గర వేయించుకున్నాను. ఇంకో అక్క, వేరే అక్క అన్నమాట. ఇంతకుముందు వేసిన బ్లౌజెస్ కాదు, ఇది వేరే అక్క అన్నమాట. అక్కడ వచ్చేసి అయితే నాకు ఈ డిజైన్ చాలా రోజుల నుంచి ఇష్టం ఉండి నేను ఒక క్లాత్ మీద అయితే వేయించుకున్నాను. ఒక శారీ ఉండింది బ్లూ కలర్, దాని మీద మ్యాచ్ అవుతుందనేసి. కానీ అక్క కొత్తగా మిషన్ తీసుకురావడం వల్ల కొంచెం వర్క్ అయితే అటు ఇటు అయిందన్నమాట. అంత క్లియర్గా అయితే కనిపించలేదు. ఆ ఒక్క బ్లౌజ్కి అయితే చాలా డిసప్పాయింట్ అయ్యానన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే మగ్గం కాదు, కంప్యూటర్ వర్క్ కాదు, క్లాత్ ఇలా దొరుకుతుంది కదా, hand print hand print and హ్యాండ్తో కొంచెం మగ్గం లాంటి లైన్స్ అయితే వస్తాయి. డిజైనర్ వేర్ బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి బ్రితిరా సెకండ్ బర్త్డేకి అయితే ఒక శారీ తీసుకున్నాను. దానికైతే మ్యాచింగ్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాం అన్నమాట. నేను బ్రితిరా, బ్రితిరాది కూడా సేమ్ ఇలాంటి బ్లౌజే అన్నమాట. ఇద్దరికి సేమ్ బ్లౌజు, నా శారీ కలరు తనకు లెహంగా వచ్చిందన్నమాట. మగ్గం వర్క్ అండ్ కంప్యూటర్ వర్క్ వేయించుకొని వేయించుకొని బోర్ వచ్చేసి ఇంకా డిజైనర్ వేర్ బ్లౌజెస్ మీద పడ్డాను. కానీ రేట్ ఎక్కువనే అయిందన్నమాట. వన్ మీటర్ థౌజండ్ రూపీస్ అలా పడింది నాకు. ఓన్లీ క్లాత్కే థౌజండ్ అలా పడింది. మళ్ళీ స్టిచ్చింగ్ సపరేట్ అన్నమాట. రెండు కలిపినా కొంచెం బెటరే కదా, మగ్గం అండ్ కంప్యూటర్ కంటే తక్కువ కాస్ట్లోనే మంచి డిజైనర్ వేర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైనర్ వేర్ అన్నమాట. ఇది వచ్చేసి అన్ని కామన్గా రెగ్యులర్ డిజైన్సే ఉంటున్నాయి అనేసి కొంచెం కాలర్లో ట్రై చేద్దామని కాలర్ నెక్ పెట్టేసి అయితే స్టిచ్ చేయించానన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను పెట్టడం సరిగా పెట్టక కొంచెం మడతలు మడతలు అయ్యింది, కానీ వేసుకుంటే బాగానే ఉంటుంది. ఈ బ్లౌజ్కి అయితే నేను ప్లెయిన్ శారీ మీద వేసుకుందామని స్టిచ్ చేయించుకున్నాను. కానీ ఆ శారీ కొంచెం డ్యామేజ్ అయ్యింది. దానివల్ల ఇంకా వేసుకోవట్లేదు. ఇంకా వేరేది ఏదైనా మంచి శారీ తీసుకొని దీన్ని అయితే పేరప్ చేయాలి. చాలా అంటే చాలా బాగుంది డిజైనర్ వేర్ క్లాత్. ఇవే నా దగ్గర ఉన్న డిజైనర్ వేర్ బ్లౌజెస్ అండ్ మగ్గం అండ్ కంప్యూటర్ వర్క్ blouses అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. Please do subscribe and bye మరి ఫ్రెండ్స్.